ఈ మొక్కలు ఆంధ్రాలో తెచ్చిన, నాది ఒకటిన్నర ఎకరా ఉంటుంది. అయితే దీంట్లో నూట అరవై మూడు చెట్లు, నూట అరవై నాలుగు చెట్లు పడినాయి. అయితే మొక్కలు అన్నిట్లో ఒకే ఒకటి పోయిందంట, అది ఎందుకు పోయిందో తెలియదు. అయితే మనము గ్రోత్లో ఉండేది తెచ్చినాం నైంటీ పర్సెంట్, మిగతా మాత్రము ఎక్కువ కొంచెం one and half year two years పైన ఉండేవి తెచ్చిన అన్నట్టు. అంటే ఏమవుతుందంటే వాళ్ళ నర్సరీలోన మనకి ఇదైతే ఖచ్చితంగా గ్రోత్లో ఉండేది అన్నట్టు. అంటే ఒక నైంటీ హండ్రెడ్ మొత్తం గ్రోత్లో ఉండేటివి. మిగతా వాటిని ఏమైందంటే వాళ్ళు అవి పక్కకు పెట్టేసారు. అవి ఆ కవర్లోన ఒకే కవర్లోన త్రీ ఫోర్ ఇయర్స్ ఉండిపోతే అది గ్రోత్ లేకుండా అయిపోతుంది అన్నట్టు. అంటు అంటు కట్టంగానే one year one and half ఇయర్లోనే మనం తెచ్చేసి నాటేసుకుంటే ఖచ్చితంగా గ్రోత్లో ఉంటుంది ఆ మొక్క. అట్లా కాకుండా త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అట్లా ఉందనుకోండి అదే కవర్లోనే, దాన్ని గ్రో అయ్యే స్కో స్కోప్ లేక అది అట్లే ఉండిపోతుంది అన్నట్టు. నేను అన్ని తెచ్చింది లేత మొక్కలే కాబట్టి నా పెట్టిన పెట్టినట్టే ఉన్నాయి. ఇవి జూలైలో నాటిన, ఇప్పటికి త్రీ మంత్స్ అయింది. కానీ చాలా నీట్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి అన్నట్టు. అందరూ అంటారు ఇక త్రీ ఫోర్ ఇయర్స్లో ఖచ్చితంగా మనకి క్రాప్ రావచ్చు అంటారు. అంటే మనకి చాలామంది గవర్నమెంట్ ఇచ్చిందంట మా సైడు పదహైదు రూపాయలకి ఒక చెట్టు ఇచ్చింది. అవి అంటే అక్కర రాకుండా చెట్లు లెక్క ఉన్నాయి అన్నట్టు. మనం పెట్టే చెట్టు మనం మంచి మొక్క పెట్టేస్తే జల్దీ గ్రోత్ వస్తుంది. అదే వేస్ట్ చెట్టు ఏదైనా అక్కర రాకుండా చెట్టు పెట్టినాం అనుకోండి, ఉంటుందిలే అని చెప్పేసి అది గ్రోత్ రాదు. ఇయర్స్ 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 చూడాల్సి వస్తుంది. మన మనీ వేస్ట్, టైం వేస్ట్, అన్నీ వేస్ట్ అవుతాయి అన్నట్టు. పెట్టే మొక్క అయినా సరే మంచిగా పెట్టాలి. ఈ ఒక్క మొక్క నాకు నూట యాభై రూపాయలు పడ్డది. ఇంటికి ఇక్కడికి రావడానికి మొత్తం ఇంకో నూట యాభై రూపాయలు, అంటే మొత్తం మూడు వందల రూపాయలు మొక్కనే పడ్డది అన్నట్టు. మనీ పర్ మనీ పెట్టినా సరే మంచి మొక్క పెట్టాలి భూమిలోన, తొందరగా వస్తుంది అన్నట్టు. నా మొక్కలు చూసి అందరూ మంచిగున్నాయి మంచిగున్నాయి అంటుర్రు. చూడాలి మరి ఇంకో ఫోర్ మంత్స్ తర్వాత మళ్ళీ వర్షాలు పడి ఎట్లుంటుందో చూడాలి.